సాయి ఒక్కటి చాలే తెలుసు కదమ్మా. సాయి ప్రముఖ ఉద్యమకారుడు, ఏబీవీపీ విద్యార్థి నేత, విశ్వ హిందూ పరిషత్తు, తర్వాత ఆర్ఎస్ఎస్, తర్వాత B J P party. Thank you Sai. Mukesh me thank you. మీకు thank you. Sadhu Prasad నిలబడి. Thanks అన్న. ఇక్కడ స్టార్ట్ చేద్దాం. సరే సహాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి మనకు రెండు ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. వ్యాపారస్తులుగా మనందరం బాగుంటాం. అన్న నమస్తే అన్న. సరే సాయం చేయండి అన్న, సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks అన్న. సార్ నమస్కారం సార్. సార్ సహాయం చేయండి సార్, సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. అంతే సోదరా, పైన కదా
రౌండ్ వేస్తుంది పైన లేదు.
నా లైట్ గానా ఇది
ఒరే ఒరే లేస్తారు లేదా?
కాలాలని చెప్పాడు.
ఆయిల్ ధరలు ఎక్కువైపోయినాయి.
<laughs>
అన్నీ ఎక్కువ అయిపోయింది సార్.
ఇప్పుడు ఇటనాలా
మనం మళ్ళీ కూడా మనం ఆల్రెడీ తెలుగుదేశం చేస్తాం.
అదే అన్న, పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి సరే మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు.
ఓకే
మనకి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు మిస్ కాకూడదు అన్న సైకిల్కి.
ఓకే.
నమస్కారం అమ్మా, నమస్కారం. సరే సహాయం చేయండి, సైకిల్ గుర్తుకు ఓటేసి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. నమస్కారం తల్లి.
మా నమస్కారం అమ్మా. సరే సహాయం చేయండి, సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సహాయం చేయండి. Thank you. నమస్కారం. సరే సహాయం చేయండి సార్, సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks sir.
ఒకసారి చెప్పేసుకుని మళ్ళీ మనకు రిపీట్ అయిపోద్ది కదా, మళ్ళీ ఇబ్బంది లేకుండా.
అన్నా నమస్కారం. సరే సహాయం చేయండి అన్న, సైకిల్ గుర్తుకు ఓటేసి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు రెండు ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి. ఇప్పుడు మనకు పింఛన్ మూడు వేలు ఇస్తున్నారు కదన్నా, మూడు వేలు ఇచ్చేటటువంటి పింఛన్ని చంద్రబాబు నాయుడు గారు జూలై ఒకటో తారీఖుకి నాలుగు వేల రూపాయలు పింఛన్ చేశారు. ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఏప్రిల్ నెలకి మనం పింఛన్ తీసుకున్నాం. మే జూన్ నెలలో కానీ పింఛన్ కానీ ఇవ్వకపోతే మూడు వేలు ప్లస్ మూడు వేలు ఆరు వేలు, జూలై ఒకటో తారీఖున ఇచ్చేటటువంటి నాలుగు వేలు కలిపి పదివేల రూపాయల పింఛన్ని మన గడప గడపకి తెచ్చి అందిస్తారన్న. రెండో పాయింట్ ఏంటంటే మనకు వాలంటీర్ ఐదు వేల రూపాయలు జీతం ఇస్తున్నారు కదా, ఇప్పుడు వాలంటీర్కి పదివేల రూపాయల జీతాన్ని కూడా పెంచారు చంద్రబాబు నాయుడు గారు. ఇక మగవాళ్ళుగా మనం అంటే ఆర్టీసీ బస్సులో డబ్బులు కట్టాలా, ఆడవాళ్ళ వరకు ఉచిత ప్రయాణం పెట్టారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. ఇలా మనం అందరం కూడా ఇటువంటి చిరు వ్యాపారస్తులందరికీ కూడా మంచి లోన్లు వచ్చే విధంగా, అన్ని అన్ని క్యాస్టులు కూడా సమపాల్లో చూసుకునే విధంగా మంచి ప్రయత్నం చేస్తున్నారు. అదే అన్న ఈసారి చేయండి అన్న, సాయం చేయండి అన్న. Thanks అన్న. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. సో మనకు రెండు ఓట్లు వస్తాయి మా ఒక్కొక్కరికే, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయాలి. సరే సాయం చేయండి అమ్మా, సైకిల్ గుర్తుకు ఓటేసి మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, వీళ్ళిద్దరు గెలిస్తేనే మన నెల్లూరు ప్రాంతం అనేది అభివృద్ధి చెందుతుందమ్మా. మనకు వచ్చేటటువంటి ఆ రెండు ఓట్లని, ఎంపీ ఓటుని ఎమ్మెల్యే ఓటుని రెండింటిని సద్వినియోగం చేయండి, రెండింటిని సైకిల్కి వేయండి అమ్మా. Thanks అమ్మా. Thank you. సరే సాయం చేయండి అమ్మా, సైకిల్ గుర్తు ఓటేసి రెండు ఓట్లు వస్తాయమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నాయన ఇంకేలే, మీ కొడుకు మమ్మల్ని బతకనీయడు ఇంకా.
సో రాయలా, మీ నాన్న మాకంటే ముందర టక టక చెప్పేస్తున్నాడు, దో వేయాలి తెలుగుదేశం, వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు వీళ్ళకి చెప్పలేదు ఎక్కువసేపు అంటున్నాడు. అమ్మా సైకిల్ గుర్తు కొట్టేసి మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్కి వేయండి అమ్మా. వస్తాం తల్లి. ఈసారి సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి వేయండి అమ్మా. సాయం చేయండి అన్న, సైకిల్ గుర్తు కొట్టేసి ఇవ్వండి అమ్మా. కరపతి మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు, మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి. ఇవ్వ సరే, సైకిల్ గుర్తు కొట్టేసి సాయం చేయండి బాయ్. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. మనకి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి, రెండు సైకిల్కే సాయం చేయండి సార్. అందరూ సాయం చేయండి అన్న, సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks. అలా లేదు లేదు వచ్చి కనిపించిపోతానంటే ప్రచారంలో భాగంగా అందరూ బాగున్నారు కదా. ఎలా ఉందన్న మన డివిజన్లో?
ఏ ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా
నమస్కారం అమ్మ, అందరూ నమస్కారం.
ఏ ఇబ్బంది పడదు.
సరే అండి, Thanks అండి. మీకు విష్ చేసిపోతామని వస్తామమ్మ అందరూ.
వన్ ల్యాక్ నారాయణ గారు, ఫైవ్ ల్యాక్స్ వీపీఆర్ గారు, దాంట్లో ఏం ఆలోచించబడి.
అంతే అన్న, అంతే. ఓటేసి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks. సాయం చేయండి అన్న, సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. సొంత సార్ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి
సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. అమ్మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. వస్తామమ్మా. రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు.
వర్ధిల్లాలి నారాయణ గారి నాయకత్వం.
సార్ అందరు సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి.
ఓం శ్రీ గురవే నమః. ఓం అకాల్ము సర్వేం తీర్థమూర్తిం అకాల్ము సర్వేం తీర్థమూర్తిం అకాల్ము సర్వేం తీర్థమూర్తిం అకాల్ము సర్వేం తీర్థం అకాల్ము సర్వేం తీర్థం. ఓం ఆనందం దీర్ఘాయుష్మనారు
అందరికీ నమస్కారం. ఏదైతే Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి అభ్యర్థులుగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలా. అదేవిధంగా నెల్లూరు సిటీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రతి ఇంటికి మనము తిరిగి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం. గతంలో అనేక సందర్భాల్లో కూడా ఈ నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి తరఫున ఒక్కొక్క గడపని రెండు సార్లు తొక్కున్నాం కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రాధేయపడతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని బయట వేయటం కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, అదేవిధంగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సుభిక్షంగా ముందరకు తీసుకుపోతారో ఆ విధానాన్ని అన్నింటిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. చివరిగా అదేవిధంగా మంచి వ్యక్తులుగా మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఈ ఇద్దరు అభ్యర్థులు ఒక రూపాయి పేదవాళ్ళకి ఇచ్చే గుణమున్న వాళ్ళే కానీ పేదవాళ్ళ దగ్గర ఒక రూపాయి లాక్కునేటటువంటి వ్యక్తులు కాదు అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క ఓటర్కి మనకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేయండి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేయండి అని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని వేడుకుంటా ఉన్నాం. ఈ యొక్క ప్రచారంలో భాగంగా మన నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిది డివిజన్లో అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉంటే ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు తెలుగుదేశాన్ని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని. దాంట్లో భాగంగా మనం చూస్తూ ఉంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఐదు లక్షల ఓట్ల మెజార్టీ ఖచ్చితంగా వచ్చేటటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ప్రజల యొక్క స్పందనలో భాగంగా. అదేవిధంగా నెల్లూరు సిటీ నుంచి పోటీ చేస్తున్నటువంటి పొంగూరు నారాయణ గారికి కూడా లక్ష మెజార్టీ ఖచ్చితంగా వస్తుందని చెప్పి ప్రజా స్పందన చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మూడు వేలు ఉండేటటువంటి పింఛన్ని నాలుగు వేలు చేయటం, అదేవిధంగా మహిళలకి ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం, అదేవిధంగా పేద ప్రజలకి ఏం కావాలో కూడా అన్నింటినీ కూడా అందిస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతా ఉంది గత ప్రభుత్వంలో ఇప్పుడున్న ప్రభుత్వంలో ఏ విధంగా మోసపోయాం, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏ విధంగా ముందరికెళ్తామని చెప్పి ప్రజలు విశ్వసించి ఖచ్చితంగా అందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఖచ్చితంగా మంచి మెజార్టీతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఒక ప్రభంజనం లాగా వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి, అదేవిధంగా మన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు భారీ మెజార్టీతో, అదేవిధంగా నెల్లూరు సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ గారు భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్. అన్న నమస్తే అన్న. అన్న నమస్కారం. ఈసారి మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయాలా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు సైకిల్కి వేయండి అన్న. వస్తామన్న. అమ్మ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి మనకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు సైకిల్కి వేయండి అమ్మా. సైకిల్ గుర్తుకు ఓటేసి అమ్మా మన రెండు ఓట్లు, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయండి. Thanks అమ్మా. అమ్మా
ఫాదర్ వాళ్ళకి మీకు బాగా తెలుసు, ఆనవ వివేకానంద దగ్గర ఉండేవాళ్ళు.
అవునా? ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. Thanks. ఇదేం కుక్క వెరైటీగా ఉందా?
లాభం
బ్లాక్ బేనా? ఏది చీటా ఉన్నట్టుంది నాయన.
ఎక్కువ బ్లాక్ చూడరు, బ్లాక్ తెచ్చు.
అదే ఏడ నుంచి తెప్పించారు అది? అన్న బయట నుంచి తెప్పించారు?
జైపూర్
జైపూర్ నుంచే. ఓహో, ఇప్పుడు ఎన్ని నెలలు అన్న దానికి?
మూడో నెల.
మూడో నెలకి అంత కట్అవుట్ ఉందా? సరే సహాయం చేయండి అన్న.
నానా గ్యారంటీ మెజారిటీ, ఫుల్ మెజారిటీ, మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. అన్న thanks అన్న.
నారాయణ గారు, నారాయణ సింగ్ గారి బండి.
అన్న అన్న Thanks thanks అమ్మ. అమ్మా ఇక్కడైతే రెండు కనిపించాయి. Thanks sir. నమస్తే అమ్మా, బాగున్నారు కదమ్మా? సార్ సైకిల్ గుర్తుకేయండి అమ్మా. గతంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చాం, మీతో మాట్లాడాం సార్, అందరం కలిసాం కాబట్టి మనకి M P vote, M L A vote, M P vote, M L A vote రెండు సైకిల్కి అండి. సార్ సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా. M P M P vote, M L A vote రెండు ఓట్లు.
cycle గుర్తుగా వేసేది hundred percent. Okay okay.
Thanks అమ్మా. మన ప్రియ మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. మా నమస్తే అమ్మా. నమస్తే
Sir, Narayana సారేలే వచ్చేది సార్ అందరూ.
అమ్మా, తప్పకుండా అమ్మా. గతంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా వచ్చాము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రనాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి ఇక మన నెల్లూరు సైకిల్ గుర్తు కేటాయించారు. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. మనకు రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు సైకిల్కే సాయం చేయండి. Thanks అమ్మా. నమస్కారం
తప్పకుండా Cycle కాకుండా ఇంకో దానికి వేసి కళ్ళు పొడుచుకోను కదా.
sir. Sir thank you sir.
Okay, bye, all the best.
M P vote, M L A vote sir. Sir sir thank you అన్న.
తప్పకుండా అమ్మా, మంచిగా.
నమస్కారం అన్న. నమస్కారం. ఈసారి అందరూ సాయం చేయండి అన్న, సైకిల్ కేసే. బాగున్నారు కదన్న? నమస్కారం. నమస్కారం అండి వంశీ యాదవ్ గారు. మీ అమూల్యమైనటువంటి ఓటు సైకిల్ గుర్తు మీద వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భారీ మెజార్టీలో, అదేవిధంగా ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారి భారీ మెజార్టీలో మీ పాత్ర, మీ భూమిక ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం, వేడుకుంటా ఉన్నాం. అమ్మా నమస్తే అమ్మా. అమ్మా మేమిద్దరం ఫ్రెండ్స్లే అమ్మా, అందుకోసం ప్రచారంలో ఉన్నాం. కానీ కానీ కలుద్దాం మనం, ఏముంది.